Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆల్ ఇండియా టూర్లో భాగంగా మధురైకి అయితే వచ్చాను. ఈ వీడియోలో అమ్మవారి టెంపుల్ దగ్గరికి ఎలా రావాలి అండ్ ఇక్కడ మిస్టరీస్ ఏంటి, ఈ చుట్టుపక్కల ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫుల్ క్లారిటీతో. Okay, let's start our video.
Subscribe பண்ணுங்க எல்லாரும் சொல்லணும்.
Subscribe subscribe. ఫైనల్గా కొండ అయితే ఎక్కేసాను, చూడండి ఎట్లా ఉందో. చుట్టుపక్కల ఎవ్వరు ఒక్క మనిషి కూడా లేడు, మెట్లా ఉంటుంది.
మదురై గురించి అయితే తెలుసుకుందాం. ఈ మదురై గుడి లాంటి ఆలయాన్ని మీరు ప్రపంచంలో ఎక్కడా కూడా కనబడదు. ఎందుకంటే ఈ గుడిలో మీకు ముప్పై మూడు వేల శిల్పాలు అయితే కనబడతాయి. దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల ఏళ్ళ నాటి నుండి ఈ గుడిని అయితే నిర్మించడం జరిగిందంట. ఈ గుడిలో శివపార్వతులు అయితే ఉంటారు, కానీ వాళ్ళ పేర్లు వేరేలా ఉంటాయి. మహాశివుణ్ణి సుందరేశ్వరర్ అంటారు, అలాగే పార్వతీదేవిని మీనాక్షి అంటారు. మీనాక్షి అంటే అర్థం ఏంటంటే చేప వంటి కన్నులు కలది అని అర్థం. మీనాక్షి అమ్మవారు పుట్టగానే మూడు వక్షములతో అయితే పుట్టింది. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు మామూలుగా స్త్రీకి రెండు వక్షాలు అయితే ఉంటాయి, కానీ ఈ గుడిలో మీరు శిల్పాలను బాగా గమనించినట్లయితే మూడు వక్షములు కలిగిన అమ్మవారిని అయితే చూస్తాం మనం. ఈ మధురైకి ఎంతో చరిత్ర అయితే ఉంది. పూర్వం ఈ ప్రదేశాన్ని తడాగడై అంటారు. అప్పట్లో దీన్ని పాండ్యులు పరిపాలిస్తూ ఉండేవారు. ఇదే కాకుండా కంచి, మహాబలిపురం, నేను చెప్పాను కదా ముందు ప్రీవియస్ వీడియోలో అయితే చేస్తున్నాను, పాండ్యులు ఈ చుట్టుపక్కల మొత్తం పరిపాలించారు. ఈ పాండ్యరాజు కుమార్తెనే ఈ మీనాక్షిదేవి. మీనాక్షిదేవి పుట్టగానే అన్ని విద్య కళల్లో నిష్ణాతురాలుగా గుర్తిస్తారు. ఆవిడికి రాని కళ అంటూ ఉండదు. ఆవిడ ఈ చుట్టుపక్కల మొత్తాన్ని వశపరుచుకున్న తర్వాత కైలాసానికి వెళ్తుంది. అక్కడ పరమశివాన్ని వివాహం చేసుకుంటుంది. అప్పుడు ఆ వక్షం మాయమైపోతుంది. మధురైకి ఎలా రావాలో అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల నుండి డైలీ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉండవు. సో మీరు వీక్లీ వన్స్ ట్రైన్స్ అయితే ఉంటాయి. అలా కాకుండా మీరు రావాలంటే డైరెక్ట్ చెన్నైకి వచ్చేసేయండి, సెంట్రల్ స్టేషన్కి. సెంట్రల్ స్టేషన్ నుండి పార్క్ స్టేషన్కి వచ్చారంటే డైలీ ట్రైన్స్ అయితే దొరుకుతాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను మధురై స్టేషన్లోనే ఉన్నాను. మధురై స్టేషన్లో అట్రాక్టివ్ పాయింట్ ఏంటంటే ఈ రైల్వే బోగి చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటారు. అక్కడ నుండి కొంచెం ముందరకు వచ్చామంటే ఇక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం. స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళామంటే ఆటో స్టాండ్ అయితే కనబడుతుంది. సో మీరు ఇక్కడ నుండి ఓన్లీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఆటో అయితే బుక్ చేసుకోవద్దు, ఇక్కడ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూనే వెళ్ళిపోండి. నేను రూట్ చెప్తాను, సరిగ్గా అయితే చూడండి వీడియో. ఆ రైల్వే ట్రాక్ నుండి రైట్ సైడ్కి వచ్చామంటే మీకు ఎదురుగా మసీద్ అయితే కనబడుతుంది కదా, అటువైపే వెళ్ళాలి మనం. ఇప్పుడు రోడ్డు దాటుకునేటప్పుడు జాగ్రత్తగా రండి, ఎందుకంటే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి ఇక్కడ. కొంచెం ఏమరపాటుగా ఉన్నా గుద్దేసి వెళ్ళిపోతాయి. కొంచెం స్ట్రైట్గా నడుచుకుంటూ ముందరికి వెళ్ళామంటే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోండి. అక్కడి నుంచి నడుచుకుంటా దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అమ్మగా అమ్మవారి గుడి. ఇక్కడ మీకు బోర్డులు అయితే రాసుంటారు, మన ఎదురుగా ఉంది కదా ఆ బోర్డులు అయితే రాసుంటారు శ్రీ మీనాక్షి సుందరేశ్వరన్ టెంపుల్ అని. సో మనం ఇప్పుడు రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళామంటే దాదాపుగా మీకు చాలా షాప్స్ అయితే కనబడతాయి. ఎక్కువ ఇక్కడ గోల్డ్, వెండి, సిల్వర్ షాపులు అయితే ఎక్కువ ఉంటాయి. టిఫిన్ షాపులు దాదాపు రేర్గా ఉంటాయి. ఫుడ్ షాపులు చాలా రేర్గా ఉంటాయి. మీరు కనుక మదురైకి రావాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నట్లయితే ముందుగా మీరు పులుసు అన్నం ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ షాపులు చాలా రేర్గా ఉంటాయి. సో మీరు ఎవరితోనైనా అంటే చిల్డ్రన్స్తో కానీ లేకపోతే ఇట్లా వచ్చారంటే మీకు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక్కడ అన్నదానం అట్లాంటివి ఏం చేయరు. సో ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నారండి. ఇదో కనబడుతుంది కదా, ఇదే కోవిల్. చూడ్డానికి చాలా బాగుంటుంది. అసలు దాదాపుగా ముప్పై మూడు వేల శిల్పాలు అయితే చెక్కున్నారంట లోపల. చాలా అద్భుతంగా ఉంటాయి చూడడానికి. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు మీరు అంటే దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిపోకుండా చుట్టుపక్కల పరిశీలించండి ఎట్లా ఉందో ఆ వాతావరణం కానీ ఆ శిల్పాలు కానీ. అసలు పాండ్యులు ఇక్కడ నివసిస్తున్నప్పుడు ఈ ఐడియా ఎలా వచ్చిందో వాళ్ళకి తెలియదు, కానీ పాండ్యులు ఆ శిల్పాలు చెక్కడం అయితే చాలా అద్భుతంగా చెక్కుంటారు. ఇక్కడ సెల్ ఫోన్లు అయితే లోపలికి అలో చేయరు కాబట్టి ఇవంతా ఫోటోలు ఇవి. చూడండి శిల్పాలు ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి చూడడానికి. ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కదాన్ని విజిట్ చేయండి. ఈ చుట్టుపక్కల చాలా ఉన్నాయి విజిటింగ్ ప్లేసెస్, ఇది ఒకటే కాదు, విజి పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. ఆరు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి మురుగన్కి. తర్వాత మనం పుణ్యక్షేత్రాలు చూద్దాం పదండి. ఇక్కడ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో పెరియా బస్ స్టాండ్ అయితే ఉంటుంది. అక్కడ ఈ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ అయితే ఉంటుంది స్టార్టింగ్లో. కొంచెం ముందర నడుచుకుంటూ వచ్చామంటే పెరియా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాం. పెరియా బస్ స్టాండ్కి చుట్టుపక్కల షాప్స్ అయితే ఉంటాయి, ఫుడ్ షాప్స్. సో ఇక్కడైతే మీరు భోజనం అయితే తినచ్చు, బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళామంటే మన బస్సు నెంబర్ ఎంత అంటే ఫార్టీ ఎయిట్. ఫస్ట్ మనం తిరుప్పరగుండ్రంకి అయితే వెళ్తాం, తర్వాత మిగిలిన కోయిలకి అయితే చూడడానికి వెళ్తాం. సో తిరుప్పరగుండ్రం పెరియా బస్ స్టాండ్లో కొన్ని స్టాచ్యూలు అయితే చూశాను, చూడడానికి చాలా బాగున్నాయి. అండ్ మీకు కూడా చూపిస్తాను.
మదురైలో తరతరాలుగా వస్తున్న ఆచారం అంటే ఇది, ఈ కళ అనేది. ఈ కళ ప్రదర్శిస్తున్నప్పుడు కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారంట. సరే, ఇక మనం తిరుప్పరకుండ్రంకి అయితే వెళ్దాం. బస్సులో అయితే వెళ్తా ఉన్నా నేను. సుమారు హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది వెళ్ళడానికి. తిరుప్పరకుండ్రం అనేది ఎందుకంటే ఫేమస్, ఆ చుట్టుపక్కల మొత్తం దాదాపుగా రాతి బండే ఒక మూడు నాలుగు కలిసి కలిసిపోయి ఉంటాయి. చాలా ఎత్తున ఉంటాయి. దాదాపు ఒక వంద మీటర్ల పైకి అయితే ఉంటాయి. దాని మీదకి వీళ్ళు రాతితోనే మెట్లయితే నిర్మించి ఉంటారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మురుగన్ స్వామి అయితే ఉంటాడు. దాదాపుగా ఈ మధురై పుణ్యక్షేత్రం కాకుండా ఈ చుట్టుపక్కల మురుగన్ దేవాలయాలు ఆరైతే ఉంటాయి పుణ్యక్షేత్రాలు. ఆ ఆరుట్లో ఇదొకటి తిరుప్పరకుండ్రం. మీరు విజిటింగ్ ప్లేసెస్లో ఎంచుకునేటప్పుడు ఖచ్చితంగా దీన్ని కూడా వేసుకోండి మధురైకి వచ్చినప్పుడు. చుట్టుపక్కల షాప్స్ అయితే ఏం అవైలబుల్గా ఉండవు. సో మీరు ఫుడ్ తినాలంటే ఖచ్చితంగా మీరు మధురైలోనే తినేసి తర్వాత రండి, ఎందుకంటే ఇక్కడ మీకు సరిగ్గా ఫుడ్ అయితే దొరకదు. అదీ కాకుండా ఇక్కడ గుడి ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారంటే ఈవినింగ్ ఫోర్ కల్లా ఓపెన్ చేస్తారు. అప్పుడు దాకా గుడి క్లోజ్లోనే ఉంటుంది. నాలుగు గంటలకు మాత్రమే ఇక్కడ గుడి ఓపెన్ చేస్తారు. అప్పటి వరకు గుడిని మూసివేస్తారు. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు మార్నింగ్ దేవుడు దేవత దర్శనం చేసుకున్నాక ఈవినింగ్ ఫోర్ కల్లా తిరుప్పరకుండ్రం వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఈ తిరుప్పరకుండ్రంకి ర కొండపైకి వెళ్ళాలంటే స్వామివారి గుడి నుండి రైట్ సైడ్ ఒక రెండు మూడు కిలోమీటర్లు నడిచాడంటే తిరుప్పరకుండ్రం తిప్ప మీదకి ఎంట్రన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, అందరూ చేసే తప్పు ఏంటంటే ఈ తిరుప్పరకుండ్రంకి వచ్చి ఓన్లీ ఈ మురుగన్ స్వామి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా ఈసారి వచ్చినప్పుడు తిరుప్పరకుండ్రంకి వచ్చినప్పుడు అమ్మవారి టెంపుల్ ఉంది. అది కాకుండా ఈ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి చూడడానికి. అన్ని తిప్పల మీదే ఉంటాయి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి. కొంచెం పైకి వెళ్ళామంటే ఇక్కడ మసీదు కూడా కనబడుతుంది. ఇక్కడ ఉన్నాడు కదా పోలీస్ అతను, అతను నన్ను నా ఛానల్ని ప్రమోట్ చేశాడు పాపం. సబ్స్క్రైబ్ చేయమని అడిగాడు అందరినీ. నేను కొంచెం ముందరికి వెళ్ళాను. ఫస్ట్ కొంచెం భయపడ్డాను ఆయన చూడగానే. మనకు తమిళ్ సరిగ్గా రాదు కదా, అందుకనే కొంచెం భయపడ్డాను. సరేలే మళ్ళీ తిరిగి వచ్చాను. ఆయనే సబ్స్క్రైబ్ చేయమన్నాడు.
யூனிஃபார்ம்ல ஏதாவது பண்ணுங்கடா. யாரை கேட்டு இந்த மாதிரி வீடியோ
சும்மா எடுத்து இனிமேல் தான் போக போறியா? சிவானா எடு.
என்ன நான் சிவில் சட்டை போட்டுக்கிட்டு உனக்கு கொடுக்குவா? சப்ஸ்கிரைப் பண்ணுங்க எல்லாரும் சொல்லணும்.
சப்ஸ்கிரைப்.
இதை மாட்டிக்கிறவா?
సబ్స్క్రైబ్. Okay okay.
ஆ, இரு ஒரு நிமிஷம்.
நம்பர் பேஜ் என்ன கண்டுபிடிக்க போறாங்க இல்லையா?
ஆமா, அதெல்லாம் தெரியாது.
ஏய், அது என்ன வீடியோ தொடர்ந்து எடுத்துக்கிட்டு.
నా కోసం సివిల్ సెట్ కూడా వేసుకొని పాపం ప్రమోట్ చేశాడు నా ఛానల్ని. మామూలుగా ఏ పోలీస్ కూడా ఇంత సాహసం అయితే చేసుండు ఏ ఛానల్ కోసం. ఆయనకి thanks చెప్పేసి నేనైతే ఇక కొండ మీదకి వెళ్తున్నాను. ఇక్కడ కొండ మీదకి వెళ్తూ ఉంటే ఇక్కడ చిన్న కుక్కపిల్ల అయితే కనబడింది, చూడడానికి చాలా బాగుంది. కొండపైకి రాతితోనే మెట్లు కట్టుంటారని చెప్పాను కదా, చూడండి ఎట్లా ఉందో. కొంచెం పైకి నడుచుకుంటూ వెళ్ళామంటే రైట్ సైడ్కి శివాలయం వస్తుంది, బాగా గుర్తుపెట్టుకుని. రైట్ సైడ్కి శివాలయం వస్తుంది, లెఫ్ట్ సైడ్కి మసీద్ అయితే వస్తుంది. మసీద్ దగ్గరికి వెళ్ళాలంటే రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల ద్వారా పైకి రావచ్చు, లేదా ఆ వైపు నుంచి రావచ్చు. సో నేను మెట్ల ద్వారా వచ్చాను కాబట్టి మీకు కొండపైకి చూపిస్తాను. ఈ కొండపైన చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. అసలు మీకు చుట్టుపక్కల ఏమే ఇక్కడ బో యారో మార్క్స్ అయితే పెట్టుంటారు. సో దాన్ని చూసుకొని వెళ్ళండి. కొంచెం తడబడ్డా ఖచ్చితంగా పడిపోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి కొండల దగ్గరకు వచ్చినప్పుడు. చూడడానికి అయితే చాలా బాగుంది, కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది చూడడానికి. ఎలాగ నడుచుకుంటూ వెళ్ళారంటే ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే వాటర్ అయితే అవైలబుల్గా ఉండదు. సో మీరు ఖచ్చితంగా వాటర్ని తీసుకెళ్లాల్సిందే, తప్పదు. ఎందుకంటే నేను వెళ్ళి చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. సో ఖచ్చితంగా వాటర్ తీసుకెళ్ళండి. ఇదిగో నేను చెప్పాను కదా మసీద్ అని, ఇక్కడి నుంచి కొంచెం పైకి వెళ్ళాలి మసీదుకి. అలా కాకుండా మీరు వ్యూ పాయింట్ కావాలంటే ఇక్కడి నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ ముందరికి వెళ్ళారంటే మొత్తం టౌన్ మొత్తం చూడొచ్చు, ఇక్కడి నుంచే సిటీని మొత్తం చూడొచ్చు. చూడడానికి చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. మీరు వచ్చినప్పుడు ఇట్లా కొండ మీద ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా మీరు సేఫ్టీని చూసుకొనే రండి. ఎక్కగలం, కొంచెం భయపడ్డా కూడా ఇక్కడ పడిపోతాం. సో ఖచ్చితంగా మీరు సేఫ్టీని చూసుకొనే రండి, మీకు నమ్మకం ఉంటే రండి. బండలు జారిపోతూ ఉన్నాయి. సో కొంచెం ముందరకు వచ్చామంటే మనకు సిటీతో పాటు ఆ అమ్మవారి దేవాలయం, చెరువు చాలా పెద్ద భలే అనిపిస్తుంది చూడడానికి. నాకైతే బాగా అనిపించింది చూడడానికి. కింద మురుగన్ స్వామి దేవాలయం ఉంటుంది, పైన శివాలయం ఉంటుంది, రైట్ సైడ్లో మసీద్ అయితే ఉంటుంది. మురుగన్ దేవాలయం ఇక్కడికి ఎలా వచ్చిందంటే శివపార్వతులు పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టిన మొదటి కొడుకే సుబ్రహ్మణ్య స్వామి. ఇదో చూడండి కొండ మీద నుంచి వ్యూ ఎలా ఉందో.
ఫైనల్గా కొండ అయితే ఎక్కేసాను, చూడండి ఎట్లా ఉందో.
కొండ మీద అయితే నడుస్తా ఉన్నా, భలే ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్ని, చాలా బాగుంది. చూడండి ఎట్లా ఉంది అసలు.
ఇక్కడ నుంచి కొంచెం ముందరకు వచ్చామంటే ఇదిగోండి దారి అయితే మూసుకోపోయి ఉంటుంది. ఓన్లీ రాళ్ళ మీదే మనం నడివి నడిచి కిందకి వెళ్ళాలి. సో చుట్టుపక్కల ఎక్కడ కూడా మీకు ట్యాప్స్ ఎక్కడ కనబడలేదు కదా. వాటర్ అయితే అవైలబుల్గా ఖచ్చితంగా ఉండవు. సో మీరు ఈసారి వచ్చినప్పుడు వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. తర్వాత మనం సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేస్తారు కదా కొండ మీద, అక్కడికైతే వెళ్దాం. ఇదిగోండి ఇదే దీపారాధన చేసే ప్లేస్ ఇది. చూడండి ఎట్లా ఉందో. మెట్లు దాదాపుగా పైకే ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది, నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇది కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, కొంచెం దారి తప్పినా కింద పడిపోతాం. ఇక్కడ పట్టుకోవడానికి ఏముండవు, హ్యాండిల్ కూడా. నడుచుకుంటా పైకి వెళ్ళామంటే ఇదిగో నేను దగ్గరికి అయితే వచ్చేసాను. కొండ మీద నుంచి కిందకి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. సో మీరు ఈసారి వచ్చినప్పుడు ఫోటోలు తీసుకోవడానికి క్యామ్ కూడా తెచ్చుకోండి, చూడడానికి చాలా బాగుంది. అదిగో ఆ కొండ మీద వేరే దేవుడు అయితే ఉన్నాడు, అక్కడ కూడా పరమశివుడు ఉంటాడు. ఈ చుట్టుపక్కల కొండల మీదే దేవుళ్ళు అయితే వెలసుంటారు. సో మధురై వచ్చినప్పుడు మధురై చూసి వెళ్ళకుండా చుట్టుపక్కల ఉన్న దే దేవాలయాలు అన్నీ చూడండి, చాలా బాగుంటాయి అవి కూడా. ఇదిగోండి నేను నడుచుకుంటా పైకి వెళ్తున్నా. ఇక్కడ ఏంటంటే మీకు పట్టుకోవడానికి ఏమి ఉండదు, కొంచెం కిందకి పడ్డా కూడా ఎవ్వరు హెల్ప్ చేయరు. సో మీరు పైకి ఎక్కే వాళ్ళు ధైర్యం చేసి పైకి ఎక్కే వాళ్ళు ఎక్కొచ్చు, నేను ఎక్కలేకపోయాను. సో ఇంక నేను దిగైతే కిందకి వెళ్ళిపోతాను. చూడండి పైకి ఎట్లా ఉందో. ఇక నేను నడుచుకుంటే కిందకైతే వెళ్ళిపోతున్నా, చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ ఒక వింత అయితే ఉంటుంది, ఏంటంటే మనం పైనుంచి చూస్తే మెట్లా కనబడుతుంది, కింద నుంచి చూస్తే రాళ్ళులా కనబడుతుంది. అదైతే చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. మీకు కూడా ఒకసారి చూపిస్తానా అండి. కొంచెం ముందర నడుచుకుంటూ వెళ్ళామంటే ఈ చుట్టుపక్కల మీకు కోతులు అయితే కనబడుతూ ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళండి. ఆడ మీకు చూపిస్తాను, వింత అని చెప్పాను కదా. పైకి కానీ చూసామంటే మనం స్టెప్స్ కనబడతాయి. అదే కిందకి చూస్తే, అదే చూడండి స్టెప్స్లా కనబడుతున్నాయి కదా, అదే కిందకి చూస్తే రాతితోనే నిర్మించినట్లు ఉంటాయి. అదే ఇక్కడ విచిత్రం, చూడడానికి అట్లే ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్ళామంటే ఇంకా ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతాం. తర్వాత మనం తిరుమల నాయకర్ మకాలకి అయితే వచ్చాం. ఇది క్లోజ్ చేస్తున్నారంట. సో ఇదే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల విజిటింగ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలకై subscribe Suresh world channel. Thank you.